ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాల వందనములు. ఈరోజు devuni vakyam సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. పట్టపగలు వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును. Praise lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ vakyam ఒకసారి గమనించండి. దేవుని నమ్ముకున్న బిడ్డలకి వాళ్ళ యొక్క జీవితం ఎలా ఉంటుందంటే, పట్టపగలు వరకు వేకువ వేకువ జామున అంటే ఉదయాన్నే లెగిస్తే వాళ్ళ యొక్క మైండ్ ఎంత ప్రశాంతంగా ఉండిద్దో, ఎటువంటి టెన్షన్ లేని వాళ్ళ ఫేస్ ఎలా ఉండిద్దో అంత తేజస్సుగా అంతకంతకు ఎక్కువ అభివృద్ధి విధ అయ్యే విధంగా సంతోషకరమైన ముఖంలాగా వాళ్ళ యొక్క జీవితం, వాళ్ళ యొక్క మార్గం తేజరిల్లిద్దంట. వాళ్ళు ఎటువంటి కష్టాన్ని ఎదుర్కొంటారో తెలుసా? ఒక భక్తిహీనులు వాళ్ళ యొక్క త్రోవని నడవరు. ఎందువల్లంటే భక్తిహీనులంట దేవుని నమ్ముకున్న బిడ్డల్ని ఎప్పుడు వాళ్ళని పడద్రోద్దామా, ఎప్పుడు పాపంలోకి నడిపిద్దామా అని అనేక రకమైన ప్లాన్లు వేస్తూ ఉంటారంట. ఇక చూడు పదహారవ వచనంలో, అట్టివారు కీడు చేయనిది నిద్రింపరు, ఎదుటి వారిని పడద్రోయనిది వారికి నిద్రరాడు. అంటే దేవుని నమ్ముకున్న బిడ్డలని వాళ్ళతో కీడు చేయించాలని ఎప్పుడు ఆలోచిస్తారంట. అంతేకాకుండా వాళ్ళని ఎప్పుడు అలాంటి పాపంలో దించుదామా అని పదే పదే ఆలోచించి వాళ్ళని అనేక రకాలుగా చెడు మార్గాన్ని ప్రవేశించడానికి ప్లాన్లు వేస్తూ ఉంటారంట. అలాంటి వారి నుంచి కూడా వీళ్ళు దూరంగా ఉండాలి. ఎవరు? దేవుని నమ్ముకున్న బిడ్డలు. ఎందువల్లంటే మనం మంచి చెప్తే వాళ్ళు వింటే పర్వాలేదు, వినకుండా మనమే పాపం చేసే విధంగా వాళ్ళు ప్రయత్నిస్తున్నారనుకో, అప్పుడు మనం అది గమనించి వాళ్ళకు దూరంగా ఉండటం చాలా చాలా బెస్ట్. అలా ఉండటం వల్ల దేవుడు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లే విధంగా, అంటే సంతోషించే విధంగా చేస్తాడంట. అంతేకాకుండా ఈ నీతిమంతులు దేవునికి ఇష్టమైన బిడ్డలుగా ఎన్ని కష్టాలను ఎదుర్కొని దేవుని కోసమే జీవిస్తారు కాబట్టి దేవుడు వాళ్ళ కష్టాలను కూడా తీసివేసి మంచి మార్గంలో నడిపిస్తాడు. ఎంత ఎలా నడిపిస్తాడంటే పట్టపగల వరకంటే నిన్నట్టుండ కష్టం ఈరోజు లేకుండా చేస్తాడు. ఆ విధంగా తెల్లారే వరకు మన కష్టాలన్నీ పోయి మంచి లైఫ్ వచ్చింది, ఈ సమస్య తీరిపోయింది, పరిష్కారం దొరికింది అనే విధంగా దేవుడు మన యొక్క సంతోషాన్ని ఎక్కువ అయ్యే విధంగా చేస్తాడనమాట. అర్థమైందా? ఇక్కడ పైన అంటున్నాడు, మీరు భక్తిహీనుల మార్గంలో మీరు నడవద్దు. ఎందువల్లంటే వాళ్ళు మోసం చేస్తారు, జాగ్రత్తగా మెలకుగా ఉండండి అని చెబుతున్నాడు. అలాంటి వాటన్నిటిని మనం ఎదుర్కోవాలన్నమాట నీతిమంతులుగా ఉండాలంటే. భక్తిహీనుల మార్గం అంట గాఢాంధకారపు లాంటిదంట, దేని మీద పడినది వాళ్ళకి తెలియదంట. అంటే మనం భక్తిహీనులతో సహవాసం చేస్తే వాళ్ళు ఏ విధంగా ప్లాన్ చేసి ఏ విధంగా మనల్ని చెడు మార్గం నడిపిస్తారో తెలియదు. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి భూలోకంలో, చాలా మెలకువగా ఉండి వాటన్నిటిని తెప్పించుకుంటూ వాళ్ళని దేవుని యొద్దకు నడిపిస్తూ నడిపించగలగాలి. అప్పుడే మనం దేవునికి ఇష్టమైన బిడ్డలుగా ఉంటాం అన్నమాట. అంతేగాని శాశ్వతంగా భక్తిహీనుల్ని మనం విడిచిపెట్టమని కాదు. మ్యాక్సిమం వీలైనంత వరకు కూడా వారికి దేవుని vakyam ద్వారా వారిని దేవుని దగ్గరికి తీసుకురావాలి. వీళ్ళు రారు అని మనం అనుకుంటే వాళ్ళకి మనం దూరంగా ఉండాలి. అర్థమైందా? ఆ విధంగా నీతిమంతులుగా ఉంటూ దేవుని యొక్క సంతోషకరమైన వరాలను మన జీవితంలోకి పొందుపరుచుకుంటూ వారి యొక్క జీవితాన్ని మన యొక్క జీవితాన్ని దేవుని కోసమే నీతిమంతులుగా ఉంచుకోవాలి. ఈ చిన్న vakyam దేవుడు దీవించును కాక. మరొకసారి చిన్న వాక్యాన్ని మీకు అందించినందుకు దేవునికి కృతజ్ఞతలు కృతజ్ఞతలు. మరొకసారి దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. Amen, amen, amen.